ఓకే. తర్వాత ఆయా కర్మఫలాలు భోగించడానికి పూనుకుంటాడు. అంతే, ఇంద్రియాలు అన్నీ జరుగుతూ ఉంటే నేను బతుకున్నాను కాబట్టి నేను చేస్తానని ఇంద్రియాలతోనూ గుణాలతోనూ కలిసి చేస్తుంటాడు. ఇక వాటిని అనుభవించడానికి ప్రయత్నం చేస్తుంటాడు. భోగించడం అంటే అనుభవించడం, దానికి ప్రయత్నం చేస్తుంటాడు. గుణాల విషమత్వం అంటే అంటే గుణాల యొక్క విషమత్వం అంటే అవి ఎంతటి విషపూరితమైనవో అది అంటే ఎట్లా ఉంటుందంటే, నేను నా అనే అభిమానం ఉన్నంత వరకు ఆత్మ ఏకత్వ అనుభూతి ఉండదు. ఎంతకాలం అయితే నేను, నా పెళ్ళాం, నా పిల్లలు, నా ఇల్లు, నా వాకిలి అని నీకు కుంచితమైన సంచితమైన సంకుచితమైనటువంటి బుద్ధి ఉంటుందో అంతకాలం నీకు ఆత్మ యొక్క అనుభూతి నీకు తెలియదు. అంత మాత్రం చేత వాళ్ళని వదిలేయమని నేను చెప్పటాల. ఎందుకంటే మీరు ఎక్స్ట్రీమ్గా ఆలోచిస్తూ ఉంటారు. చెప్పిన దాంట్లో వంకర ఎక్కడ ఉంటుందా, మనం వెతుకుదాం గురుగారు, అట్లా అయితే సంసారం మానేయమంటారా గురుగారు అని. అది కాదు. రామకృష్ణ పరమహంస చక్కని పరిష్కార మార్గం చెప్పాడు. అందరితో ఉండు, అందరితో తిరుగు, వాళ్ళు కూడా నీతోనే తిరగాలి, తిరుగుతూ ఉంటారు. చలి పని చేయండి, జీవించడానికి భార్యాభర్తలుగా మిమ్మల్ని కూర్చాడు భగవంతుడు, చేయండి. కానీ నిజానికి వచ్చినప్పుడు మాత్రం నువ్వు ఏకాకివే. అది ఏకాంతంలో కూర్చుని భగవంతుడి దగ్గర ఏడ్చి నన్ను పోషించవలసిన వాడివి, రక్షించగలిగిన వాడివి, నన్ను ఉద్ధరించగలిగిన వాడు నీవు, వీళ్ళందరూ ఈ శరీరంతో వచ్చిన బంధాలు వీళ్ళు నాకు, కాబట్టి నా నిజ స్వరూపానికి వీళ్ళతో సంబంధం లేదు, పరమాత్మ నన్ను ఉద్ధరించు అని ఏకాంతంలో ఏడవమని చెప్తాడు. అది నువ్వు జీవించవలసిన విషయం, విధానం. ఎవరిని వదిలేయమని చెప్పటల్లా. కానీ నేను ఎల్లప్పుడూ ఏకాకినే, నేను పరమాత్మ యొక్క ప్రతినిధిని. పరమాత్మ నాలో ఉండబట్టి ఈ శరీరం నడుస్తుంది, దీంతో ఈయన సంబంధాలు వస్తున్నాయి, జరుగుతున్నాయి, జరగని. కానీ నా నిజ స్వరూపం ఏమిటంటే నేను పరమాత్మ యొక్క ప్రతినిధిని అనేటువంటి భావనతో ఉంటే మొగుడు కోసం చచ్చిపోతాననే పెళ్ళాం ఉండదు, పెళ్ళాం కోసం చచ్చిపోతాననే మొగుడు ఉండడు, నా అమ్మ నాన్న కోసం చచ్చిపోతాననే పిల్లలు ఉండరు. అసలు వాళ్ళు ఎలాగో బతకనివ్వట్లేదు, అది వేరే విషయం. ఓకే, అర్థమైందా? సో ఇటువంటి బంధనాలు రావు, మోహకారణంగా వచ్చే బంధనాలు రావు. అందువల్ల ఆయన ఏమంటున్నాడు, నీకు ఎంతకాలం నేను నాది అనేటువంటి భావం నీకు ఉందో అంతకాలం నీకు పరమాత్మ యొక్క ఏకత్వ అనుభూతి, అంటే అది పరమాత్మ ఏ ఆత్మ ఒక్కటే, అది అర్థమైందా? అందువల్ల ఆత్మ ఒక్కటే ఉంది, జగత్తంతా అసత్యం అనేటువంటి భావన నీకు అనుభవపూర్వకంగా రాదు. ఎప్పుడు వస్తుంది? గురువు నీకు ఆ ద్వారం తెరిచి నిన్ను అంతర్ముఖం చేసి నిన్ను లోపలికి తీసుకువెళ్ళినప్పుడు నీలో పరమాత్మ ఏ విధంగా ఉన్నాడో తెలిసిన తర్వాత అప్పుడు నీకు కలుగుతుంది జ్ఞానం.
అర్థమైందా? అది తర్వాత ఆత్మ అనేకత్వం వల్లనే తోస్తుంది. సో ఇప్పుడు ఎప్పుడైతే శరీరం నేను నాది అని అనుకుంటున్నావో, సో నాకు భాస్కరు మంచివాళ్ళలాగాను, కనకయ్య చెడ్డవాళ్ళలాగాను, వీడు కాస్త మధ్యవాళ్ళలాగాను కనపడుతూ ఉంటాడు. ఎందుకని? నేను వాళ్ళందరూ నాకన్నా భిన్నంగానే ఆలోచిస్తున్నాడు కనుక. సో వాళ్ళు కూడా ఆత్మ ఉంది కదా, అందరిలోనూ ఆత్మ ఉంది. కానీ ఆత్మ ఉన్నప్పటికీ ఆత్మ అంతటా ఉన్నది, నాకున్న ఆత్మే వాళ్ళకి ఉందనే భావన వచ్చినప్పుడు వాళ్ళని వర్ వేరుగా వర్గీకరించి నేను ఎట్లా ఆలోచించగలను? ఆలోచించలేను కదా. సో ఆ భావన మనకు రావట్లేదంటే అర్థం ఏంటంటే వాళ్ళని విడివిడిగా మనం ఆలోచిస్తున్నాం, వాళ్ళు తప్పులు ఎన్నుతున్నాం, మన తప్పులు మనం మానేసుకుని. సో మనం గుణాల్లోనే ఉంటున్నాం. అది ఓకే. ఆత్మ యొక్క అనేకత్వానుభూతి కలిగినంత వరకు కాలానికి లేక కర్మకి అధీనుడై ఉంటాడు. అది ఆత్మ అనేకమని అంటే వాడిదొక ఆత్మ, వీడిదొక ఆత్మ, నాదొక ఆత్మ, వాడిదొక ఆత్మ, ఇలా నువ్వు అందరి ఆత్మలు వేరు అంటే శరీరం బట్టి నువ్వు చూసేది. నువ్వు నిజంగా వాడి ఆత్మను చూడటల్లా, శరీర భేదాన్ని బట్టి వివిధమైన వ్యక్తులుగా ఆలోచన చేస్తున్నావు కదా. అలా ఆలోచన చేసినంత వరకు ఆత్మ యొక్క ఏకత్వం నీకు అనుభవంలోకి రాదు. అప్పటి వరకు ఏం జరుగుతుంది? కాలానికి కర్మకి అధీనుడై ఉంటావు అన్నాడు. కాలం ఏమిటి అర్థం? నువ్వు పుట్టావు, లేకపోతే నేను పుట్టాను, నాకు ఇప్పుడు డెబ్బై మూడు సంవత్సరాలు నా వయస్సు, నాకు ఇప్పుడు ఇంకొక సంవత్సరానికో రెండు సంవత్సరాలు నా ఆయుర్దాయం అయిపోవచ్చు, లేకపోతే రేపు తెల్లారికే అయిపోవచ్చు. అర్థమైంది? నేను కాలానికి అధీనుడై ఉన్నానా లేదా? ఎరన్నానా? సమయం అయినప్పుడు అందరం చచ్చిపోతున్నాం లేదా? సో మనం కాలానికి అధీనమైనట్టుగా బ్రహ్మకు కూడా టైం ఉందని చెప్పడం ఇందాక. దీన్ని ఫాలో అవ్వండి కరెక్ట్గా సీక్వెన్స్. సో మనందరం కూడా కాలానికి బద్ధులై ఉన్నాం. రెండోది మన కర్మకు బద్ధులై ఉన్నాం. అంటే నువ్వు చేసుకున్న కర్మలు నీ వెనకాల వస్తాయి. సో నీ వెనకాల వచ్చేవేమిటి? కాలము, కర్మ. అందుకోసం భగవద్గీతలో మనకు ఆయన ఏం చెప్పాడు? మానవులు తమ చేత వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి పంచ జ్ఞానేంద్రియాలతోనూ మనస్సుతో ఈ ఆరుడితో చేసినటువంటి పాప పుణ్యముల కర్మ ఫలములు అన్నీ కూడా వాడి వెనకాల వస్తాయి. అవి వాడి యొక్క నెక్స్ట్ జన్మని, తరువాత జన్మని నిర్ణయం చేస్తాయి. అదే కారణ శరీరం. నువ్వు ఎక్కడి నుంచి ఏమీ లేకుండా రాలా, కొన్ని జన్మల నుంచి చేసుకున్నటువంటి వాసనలు అనగా తీరని కోరికల సంపుటి ఏదైతే ఉందో దాని ఆధారంగా నీ జన్మలు వచ్చింది. ఈ జన్మకు వచ్చాక వాటిని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఈ జన్మలో మళ్ళీ కొన్ని కొత్త పాపాలు చేస్తున్నావు, పుణ్యాలు చేస్తున్నావు. ఇవన్నీ తీరేలోపు బకెట్ తంతున్నావు.
అర్థమైందా? సో ఆ విధంగా తర్వాత ఆత్మ యొక్క అనేకత్వానుభూతి కలిగినంత వరకు కాలానికి లేక కర్మకి అధీనుడై ఉంటాడు. మనకి వేరే గతి లేదు. నువ్వు కర్మని ఎప్పుడు దాటగలవు? నిష్కామ కర్మ చేసినప్పుడు కర్మను దాటగలవు, అది నిన్ను బంధించదు. కాలాన్ని ఎప్పుడు దాటగలుగుతావు? కాలాన్ని అంటే నీకు యోగ మార్గంలో నువ్వు వెళ్ళేటట్లయితే నీకు మామూలుగా బ్రహ్మగారు రాసినటువంటి ఆయుర్దాయాన్ని కూడా నువ్వు పెంచుకునే అవకాశం నీకుంది. ఎందుకని? శ్వాసలు నిమిషానికి పదిహేను తీసుకుంటున్నావు, అట్లాంటిది నువ్వు పదకొండు శ్వాసల్లోకి తగ్గించుకున్నావు అనుకో, అది ఎన్ని ఎన్ని శ్వాసలు నువ్వు రోజుకు దాస్తున్నట్టు అవుతుంది? పదకొండు వరకు వెళ్ళిన యోగులు ఉన్నారు, ఏడు వరకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, రెండు వేల సంవత్సరాలు బతికిన వాళ్ళు, మూడు వేల సంవత్సరాలు బతికిన వాళ్ళు హిమాలయాల్లో ఉన్నారు. అప్పుడు ఏమైంది? వాడు కాలానికి అధీనుడా? ఎరణనా? వాడు కాలానికి అధీనుడు కాదు, కాలం వాడి అధీనంలో ఉంది.